హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. గుడికి వెళ్ళిరా ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే వెళ్ళామన్నమాట. అంటే బాబు, పాప, మా హస్బెండ్ అయితే వెళ్ళారు. నేను వెళ్ళలేదు. ఇంట్లో కొంచెం పని ఉండడం వల్ల వెళ్ళలేదన్నమాట. వాళ్ళైతే వెళ్ళేసి వచ్చారు. పక్కనే అనమాట, టెంపుల్ అయితే దగ్గరే మాకు. అక్కడికి వెళ్ళేసి ఇంకా వచ్చారనమాట. వాళ్ళు రాగానే నేను ఇంకా పులిహోర చేద్దామనేసి, చింతపండు పులిహోర నేనైతే ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం నేను చేయడం, నా చేతులతో నేను చేయడం. ఎట్లా వస్తుంది ఏమో అనుకున్నా నేను, కానీ బాగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే బాగుంది, తిన్నాం మేమైతే. ఇంకా వీడియో తీస్తున్నా కానీ వాయిస్ ఇద్దాం అనుకున్నా కానీ అవ్వట్లేదు అనమాట. పిల్లలు ఉన్నారు కదా, డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది ఈ వీడియో మళ్ళీ అనేసి తీయలేదనమాట. అలా ఇంకా తాలింపు అయితే చేస్తున్నా. అంటే ఫస్ట్ చింతపండు నానబెడతారు కదా, నానబెట్టేసి ఇంకా దాన్ని చిక్కగా అయ్యేంతసేపు గ్యాస్ మీద పెట్టి మరిగించాను అనమాట. దాంట్లోనే కరివేపాకు, ఎండుమిర్చి, మిర్చి, పచ్చిమిర్చి, అట్లనే పల్లీలు అవన్నీ వేసుకున్నాను అనమాట. అందులో అవన్నీ బాగా చిక్కగా అయ్యాక మళ్ళీ పక్కకు పెట్టేసుకొని ఇగో తాలింపు అయితే చేస్తున్నాను అనమాట. మళ్ళీ ఇందులో కూడా సేమ్ జీలకర్ర, అట్లనే ఎండుమిర్చి వేసి, పల్లీలు వేసి అవి మొత్తం వేయించుకున్నాను అనమాట. మంచిగా కరివేపాకు కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇలా అయితే మేము మొత్తం అయితే వేసి అయితే చేశాను. ఎవరైనా ఇట్లనే చేస్తారనేసి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తున్నారు. అందుకనే ఓన్ వాయిస్ ఇద్దామంటే అవ్వట్లేదు అనమాట. మా బాబు ఏమో టీవీ చూస్తాడు, పాప ఏమో ఆడుతూ ఉన్నది. కొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది కదా ఎట్లనైనా అనేసి ఇంకా నేను వాయిస్ అయితే ఇట్లా ఇస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అగోదండి చింతపండుది గుజ్జు అనమాట. అది తీసి మంచిగా చేసేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట దాన్ని. చూడండి ఎలా వచ్చిందో, టేస్ట్ అయితే బాగుంది, నచ్చింది మాకైతే. మీరేమేం చేసుకున్నారు, స్పెషల్ ఏమేమి చేసుకున్నారో ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే ఒక పులిహోర ఒకటే చేశాను అనమాట, ఏం చేయలేదు. ఇంకో కలుపుతున్నాను అనమాట. వేడి వేడి అన్నము అది అందులో వేసి ఉంచాను అనమాట ఫస్ట్, అందుకే చల్లారుతుంది అనేసి ఉంచాను. ఇంకా అందులో మొత్తం తీసి వేసేస్తున్నాను అనమాట. చూడండి, ఇంకా మా చిన్న మేము లాస్ట్ ఇయర్ మేమైతే టెంపుల్కి వెళ్ళామన్నమాట. అసలు ఎంత బాగుందంటే అక్కడ చాలా బాగుంది అసలు. అంటే మనుషులు వెళ్ళే అంత వీలు కూడా లేదనమాట, అంత రష్ ఉన్నారు అప్పుడు ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే బాగుంది. ఆ రోజు ఆ టెంపుల్లో కర్మన్ ఘట్ అనమాట, అక్కడికైతే వెళ్ళినాం. ఆంజనేయుల స్వామి టెంపుల్ అందులో జరిగిందనమాట సీతారాముడి కళ్యాణం అయితే అందులోనైతే జరిగింది. మేము వెళ్ళినాం, చూసినామన్నమాట.
ఇంకా పానకం ఇంకా అవన్నీ ఉంటాయి కదా, అవైతే పెద్ద పెద్ద డ్రమ్ములలో పోసి ఉంచారనమాట. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది, అందరు బాటిళ్ళల్లో పోసుకొని నింపేసుకొని ఉన్నారనమాట. ఇంకా మా బాబు తిన్నాడండి, ఎలా ఉందంటే బాగుందనేసి టేస్ట్ చెప్తున్నాడు అనమాట. చూడండి, ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.